Shambhala నగరం ఇతిహాసాల్లో దాగిన అత్యంత రహస్యమైన ప్రదేశం. ఇది ఎక్కడుందో ఎవరికీ తెలియదు. విష్ణు పురాణం చదివిన వారికి ఈ ప్రాంతం గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఇంతకీ శంబాలా అంటే ఏమిటి? ఈ నగరం ఎక్కడుంది? శంబాలా నగరానికి హిట్లర్కి సంబంధం ఏమిటి అనే విషయం గురించి మనం ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. Germany దేశాన్ని యొక్క నియంత, నాజీల నాయకుడు అతనే హిట్లర్. హిట్లర్కు భారతీయ ఇతిహాసాలన్నా వేదాలన్నా అమితమైన ఆసక్తి. అంతేకాదు, వాటిలో మానవ జాతిని నడిపించే ఏదో గొప్ప శక్తి ఉందని అతని నమ్మకం. అంతేకాదు, మన పురాణాల్లో అంతులేని శక్తి ఏదో దాగుందని, వాటి సహాయంతో ప్రపంచాన్నే ఏలొచ్చని చెప్పి అతని నమ్మకం. అంతేకాదు, హిందూ పురాణాల్లో పేర్కొన్న శక్తివంతమైన ఆయుధాల గురించి విన్న హిట్లర్ రెండో ప్రపంచ యుద్ధానికి ముందు ఇలాంటి వాటిని జర్మనీలో తయారు చేయాలనుకున్నాడంట. విష్ణు పురాణంలో కలికి గురించి మరియు శంబాలా నగరం గురించి వివరించారు. అదేమిటంటే, అధర్ముడు అసత్య అనే దంపతులకు అంబుడు మాయ అనే కుమారుడు మరియు కుమార్తె జన్మిస్తారు. ఆ అన్నా చెల్లెళ్ళు పెద్దవాళ్ళై ఒకరినొకరు పెళ్లి చేసుకుంటారు. ఫలితంగా కోద్ర, హింస అనే పుత్రుడు మరియు పుత్రిక పుడతారు. వారు కూడా తమ తల్లిదండ్రులానే ఒకరినొకరు పెళ్లి చేసుకుని కలి అనే పుత్రుడికి జన్మిస్తాడు. అతడే కలియుగానికి అధిపతి అవుతాడు.